ప్రాణం తీయాలని చూస్తే సౌలు దొరికినప్పుడు సౌలుని విడిచిపెట్టేశాడు. తన గర్భాన పుట్టినటువంటి కుమారుడైనటువంటి అబ్షాలోము మరి తన్ని చంపాలని చెప్పేసి ఎంతో ప్రయత్నం చేస్తున్నప్పుడు మరి ఆ కుర్రవాణిపై కనికరాన్ని చూపించమన్నాడు, కానీ చంపమని చెప్పేసి అనలే. అయితే మరి తన మేనల్లుడైనటువంటి యోవాబు మరి అబ్షాలోముని చంపినప్పుడు చాలా బాధపడ్డాడు, చాలా బాధపడ్డాడు. మరి ఇంకా చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు అనేకులు తనకి ద్రోహం చేయాలని చూసినటువంటి వారిని కూడా విడిచిపెట్టినటువంటి స్వభావం కలిగినటువంటి వాడు అన్నమాట. దేవునికి అప్పగించాడు. హల్లెలూయా. మరి శత్రువులందరూ కూడా ఏకమై, తనతో పాటు ఉన్న వారందరూ కూడా ఏకమై, మరి అహీతోపెలు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏకమై తను చంపాలని చూసినా కూడా మరి తను అలాగే ఉన్నాడు దేవునికి అప్పగించి. కానీ తను శక్తి లేక కాదు, సామర్థ్యం లేక కాదు. ఎలాంటి వాడంటే సింహపు గుండె లాంటి గుండె కలిగినటువంటి ధైర్యశీలి ఎవరన్నమాట? దావీదు. తన యుద్ధ రంగంలోనికి వెళ్తే ఎలాంటి వారైనా కూడా భయపడాల్సిందే. అంత సామర్థ్యం ఉన్నటువంటి దావీదు మరి దేవుడు తను శపించిన దాన్ని బట్టి తలంచుకుని వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డాడు. ఆ శాపం వల్ల వచ్చినటువంటి శిక్షను అంతటిని కూడా అనుభవించి మరి దేవుని సన్నిధిలో కడగబడిన వాడే మరలా వచ్చి పట్టాభిషిక్తుడై నిరాక్షేపముగా దేవుడు తనకిచ్చినటువంటి అన్ని సంవత్సరాలు కూడా చక్కటి పరిపాలన అందించి మరి దేవుడు పిలుపునందుకుని పరలోక రాజ్యంలో మరి తను ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మనము వ్యాజ్యమాడటానికి దేవుడు ఒప్పుకోడు. ఎవరు వ్యాజ్యమాడాలి మన తరపున అంటే ఆయనే వ్యాజ్యమాడాలి. పగ తీర్చుకునుట నా పని, నా పని అంటున్నాడు. మన పని ఏంటంటే దేవునికి అప్పగించి ప్రార్థన చేసి విడిచిపెట్టారు. మనము పగ తీర్చుకోవడం మొదలు పెడితే అతని మీద ఉన్నటువంటి కోపం అంతా కూడా మన మీదకి టర్న్ చేసుకుంటాం అనమాట. మనం పగ తీర్చుకోకూడదు. ప్రభా, ఇలా నా పైకి వస్తున్నటువంటి వీరిని నీకు అప్పగిస్తున్నాను, ఏది న్యాయమో నీ దృష్టికి అది నా ఆడలు జరిగించి అని చెప్పేసి మనం ప్రార్థన చేసి దేవునికి విడిచిపెడితే దేవుడు ఎలాంటి వాడంటే నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టుచున్నాడు అన్నాడు. అంటే నిన్ను కాపాడేవాడు కునుకడు అంటున్నాడు, నిద్రపోవడం చెప్తున్నాడు. తల్లి తన ఒడలైన బిడ్డ నేను మర్చినాము కానీ నేను మర్చిపోయే దేవుడిని కాదు, చూడు నిన్ను నా అరచేతిలో చెక్కున్నాను. ఇవన్నీ వాగ్దానం చేసినటువంటి దేవుడు మరి మనపైకి వస్తున్న వారిని అలాగే విడిచిపెడతాడా అంటే విడిచిపెట్టడు.
విడిచిపెట్టే ప్రసక్తే ఉండదన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. బిలాం అనే ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి బాలాకు పిలిచినప్పుడు తను మరి మొదటిసారి దేవుడు వద్దన్నాడని వెళ్ళలేదు. రెండోసారి మరలా కొంతమంది పంపించినప్పుడు ఇతడు సిద్ధపడతా ఉన్నాడు. కానీ మార్గమధ్యంలో దేవుడు అతనికి ఎలా బుద్ధి చెప్పాలో బుద్ధి చెప్పాడు. ఎలా శిక్షించాలో తర్వాత అలా శిక్షించి ఇజ్రాయేల్ చేతుల్లోనే తను హతమైపోయాడు. దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టడు. ఈ రోజున మనము దేవునితో మంచి సంబంధాన్ని కలిగి ఉంటే మనపైకి వస్తున్నటువంటి ఏ శత్రువును కూడా దేవుడు విడిచిపెట్టడు. మన యొక్క వ్యాజ్యము ఎవరిదనమాట? ఆయనది. ఆయన వ్యాజ్యమాడతాడు, మన తరపున ఆయన యుద్ధం చేస్తాడు, ఆయనకు అప్పగించాలి. దావీదుకున్నటువంటి మరి మంచి విశ్వాసం ఏంటంటే మొట్టమొదటి నుంచి కూడా తనకి యుద్ధం అంతా కూడా ఎవరికి అప్పగిస్తూ వచ్చాడనమాట? దేవునికి అప్పగిస్తూ వచ్చాడు. హల్లెలూయా. ఇజ్రాయేల్ సర్వ సమాజం అంతా కూడా కొన్ని వేల మంది, ఇంకా చెప్పాలంటే లక్షలు అనుకోవచ్చు. అయితే మరి వీళ్ళందరూ కూడా గొల్యాతుని ఎదుర్కోవడానికి 40 దినాల్లో తలదించుకుని వెనక్కి వచ్చేసారు. ఒకటి కాదు, 2 రోజులు కాదు. మీలో మగసిరి గలవాడు, ధైర్యం ఉన్నవాడు, బలవంతుడు ఎవడు ఒక్కడు రెండ్రా అని చెప్పేసి తను ఛాలెంజ్ విసురుతూ ఉన్నాడు. 40 దినాల్లో వాడు ముందరికి వెళ్ళడం, వాడు అనే మాటలకు భయపడి వెనక్కి రావడం. ఈ యొక్క మరి మాటలను, ఈ జరుగుతున్నటువంటి కార్యాలన్నిటినీ కూడా గమనిస్తున్నటువంటి దావీదు ఒకే ఒక్క నిర్ణయం. ఎలాంటి నిర్ణయం అంటే, అతడు అన్యుడు, నేను అన్యుడిని కాదు, సర్వశక్తి గల దేవునికి మరి సొత్తు అయినటువంటి ప్రజల్ని. సో ఆ సర్వశక్తి గల దేవుడు ఖచ్చితంగా నాకు అప్పగిస్తాడు అనే ఒక విశ్వాసంతో, ఆ యొక్క దేవుని సహాయంతో యుద్ధము యెహోవాదని చెప్పేసి ఎప్పుడైతే యుద్ధరంగానికి వెళ్ళాడో, మరి ఒకే ఒక్క రాయితో అంత బలాఢ్యుడైనటువంటి గొల్యాతుని నేల కొరిగేటట్లుగా కొట్టాడు. తన ఖడ్గాన్ని తీసుకుని తన్నే హతము చేసి మరి ఆ తలను తీసుకొచ్చి సౌలు కాళ్ళ దగ్గర పడేశాడు. హల్లెలూయా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, యుద్ధము యెహోవాది, వ్యాజ్యము యెహోవాది. మనపై ఉన్నటువంటి పగ మరి తీర్చుకున్నట్టు ఎవరిదంటే ఆయనదే. ఎవడైనా పగతో మన మీదకి వస్తే మనం పగ తీర్చుకోకూడదు. ఎవరికి అప్పగించాలన్నమాట? దేవునికి అప్పగిస్తే వాళ్ళని ఎలా చిత్త కొట్టాలో అలా చిత్త కొడతాడు. హల్లెలూయా. హిజ్కియా దగ్గర సైన్యం ఉంది, కానీ హిజ్కియా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. సన్హెరీబు అష్షూరు రాజు తలదించుకుని సిగ్గుతో వెళ్ళిపోయాడు. ఎందుకు తలదించుకుని సిగ్గుతో వెళ్ళిపోయాడంటే, వీళ్ళ కత్తి చేత పట్టుకోలేదు, యుద్ధం చేయలేదు. యుద్ధం ఎవరు చేశారంటే దేవుడైన యెహోవా చేశాడు. 1,80,000 మందిని రాత్రికి రాత్రే హతము చేస్తే సిగ్గుతో తలదించుకుని వెళ్ళిపోయాడు.
నినవే పట్టణానికి వెళ్ళి తన దేవత మరి గుడిలోనికి వెళ్ళి మొక్కుతూ ఉండగా తన గర్భాన పుట్టినటువంటి కుమారులు తనపై పడి తన్ని చంపివేశారు. హల్లెలూయా. ఆ రోజున యుద్ధము చేయలేదు హిజ్కియా, కానీ ప్రార్థన చేశాడు, దేవునికి అప్పగించాడు. ఈ రోజున నీ పోరాటం ఏదైనా, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏదైనా, అది ఎంత పెద్దదైనా కూడా నువ్వు ఎదుర్కోలేను అనుకున్నప్పుడు దేవునికి అప్పగించుదాన్ని. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా అదే అన్నారు, భారం మోసుకుని వస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేడే మీకు విశ్రాంతి కలుగజేస్తాను. మీ భారం ఎలాంటిదైనా, మీకున్నటువంటి సమస్య ఎలాంటిదైనా దానిని ప్రభు చెంతకు తీసుకుని వచ్చి ఆయనకు అప్పగించి మనం నిశ్చింతగా ఉండి మనం ప్రార్థన చేస్తే చాలు, దేవుడు కార్యము చేస్తాడు. హల్లెలూయా.